శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో మేషరాశి నుండి మీనరాశి వరకు సంపూర్ణ ఫలితాలు వివరిస్తున్నాను. ఈరోజు మేషరాశికి అష్టమంలో చంద్ర ప్రభావం ఉండడం వల్ల మానసిక ఆందోళన, రహస్య ఖర్చులు లేదా పాత బకాయిలు, పన్నులు వంటి వాటిపై దృష్టి పెట్టి ఇబ్బందికరం ఉండొచ్చు. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. ప్రేమ విషయంలో విరోధం జరగచ్చు. వృషభ రాశికి ఈరోజు 7వ స్థానంలో ప్రభావితం చేయడం వల్ల, చంద్రుడి యొక్క ప్రభావం ఉండడం వల్ల దంపతుల మధ్య భావోద్వేగాలు, స్పందనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వ్యాపార భాగస్వాముల్లో చాలా ఒప్పందాల విషయాల్లో మీరు పూర్తిగా జాగ్రత్తగా ఉండాలి. విద్యా ఉద్యోగ విషయంలో సానుకూలత. అలాగే మిథున రాశికి 6వ స్థానంలో చంద్రుడు మీకు ధోరణి, చిన్న ఆరోగ్య సమస్యలు, రుణాలు, ఉద్యోగ సంబంధ ఇష్యూలు, కొత్తగా ఒత్తిడి ఇచ్చిన పోటీ పరీక్ష వివాదాల్లో జాగ్రత్తగా ఉంటే గెలిచే అవకాశం ఉంది. అలాగే కర్కట రాశికి 5వ స్థానంలో చంద్రస్థానం స్పందించడం వల్ల పిల్లల విషయాల్లో చదువు, క్రియేటివ్ పనులు, ప్రేమాయణాలు, భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే చదువు పైన ఎక్కువ శ్రద్ధతో ముందుకు పోతే విజయం ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే సింహరాశి ఈరోజు చంద్రుడు 4వ స్థానం ఉండడం వల్ల ఇంటి వాతావరణం, తల్లి ఆరోగ్యం, వాహన, భూమి వంటి విషయాల్లో ఎక్కువగా దృష్టి ఉంటుంది. అంతర్గతంగా పాత భావోద్వేగాలు మళ్ళీ తల ఎత్తే అవకాశం ఉంటుంది. కన్యారాశి 3వ స్థానంలో చంద్రుడు ప్రభావితం చేయడం వల్ల ధైర్యము, కమ్యూనికేషన్, చిన్న ప్రయాణాలు, సోదరుల సంబంధాలు ప్రధానంగా ఉంటాయి. రిస్క్ తీసుకున్నప్పుడే లాజిక్ ఆలోచించి ముందుకు పోయే అవకాశం ఉంటుంది. అలాగే తులారాశి వారికి 2వ స్థానంలో చంద్రుడు సుష్టతగా ఉండడం వల్ల మీకు వాగ్దాటి వరం మంచి ఫలితాలు ఇస్తుంది. మాటల వల్ల కొన్ని ఇబ్బందులు, నష్టం జరగకుండా చూసుకోవాలి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఫైనాన్స్ పరంగా, ఫ్యామిలీ పరంగా చాలా సున్నితంగా ఈరోజు మంచి ఆనందకరంగా ఉంటారు. వృశ్చిక రాశి వారికి చంద్రుడు యొక్క ప్రభావం జన్మరాశిలో ఉండడం వల్ల, గమనం చేయడం వల్ల భావోద్వేగాలు పీక్లో ఉంటాయి. కొత్త నిర్ణయాలు తీసుకునే ముందు కొన్ని గంటలు ఆలోచించి చేయడం మంచిది. చల్లగా ఆలోచిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ఈరోజు మనసు ధైర్యంతో ముందుకు పోవాలి. ధనుసు రాశి ఈరోజు 12వ స్థానంలో ఉండడం వల్ల ఒంటరిగా ఉండాలనే భావన, నిద్రలో మార్పులు, మీకు వైద్య ఖర్చులు కానీ వేరే విషయాల్లో ఖర్చులు కానీ జరగచ్చు. అలాగే రిజిస్ట్రేషన్కి సంబంధించిన ఖర్చులు కూడా ఉంటుంది. అలాగే ఈరోజు వీలైనంత వరకు దైవ అనుగ్రహ పూజలు చేయడం మంచిది. మకర రాశి 11వ స్థానంలో చంద్రుడు ప్రభావితం చేయడం వల్ల లాభాలు, స్నేహిత వర్గం, సోషల్ నెట్వర్క్ ద్వారా మంచి వార్తలు రావచ్చు. ఫ్యూచర్లో మీ గోల్ ప్లాన్ చేసుకోవడానికి ఈరోజు అనుకూలమైన రోజు. కుంభరాశికి 10వ స్థానంలో చంద్రుడు ఉండడం వల్ల మీ కెరియర్లో పబ్లిక్ ఇమేజ్ ఉన్నత స్థితికి సంబంధాలు కలిగి ఉంటారు. ప్రధానంగా ఈ రోజు విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యమైన సమావేశాలు ప్రెస్టేషన్ లేకుండా చూసుకోవాలి. ఇది యాక్టివ్గా ఎనర్జీ కలిగించే రోజు. మీనరాశి 9వ స్థానంలో ఉండడం వల్ల, ప్రభావితం చేయడం వల్ల దైవభక్తి, గురువుల యొక్క ఆశీర్వాదం, మీరు ఎడ్యుకేషన్ విషయాల్లో ఉన్నతంగా చదువులో ముందంజనలో పోయే అవకాశం ఉంటుంది. ప్రయాణాలు, ఆలోచనలు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈరోజు దైవ అనుగ్రహ పూజ.